vkrvoice ఇదే నిజం. ఏది అసత్యం ప్రచారం KTR? ఏది సత్యం? ఏది నిత్యం? ఏది క్రాంతి? ఏది భ్రాంతి? ఏది తప్పు? ఏది ఒప్పు? ఏది నీతి? ఏది భీతి? నేతి బీరలో లేదు నేతి. పదవిలో ఉండంగా రోజు చేస్త్రీ పండగ. ఉద్యమ ముసుగులో 12 ఏండ్లు దోచేసిండ్రని, బంగారు తెలంగాణ స్లోగన్తో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిండ్రని, రాజభోగాలు అనుభవించిండ్రని, హెలికాప్టర్లు వేసుకొని తిరిగిండ్రని, తెలంగాణ ప్రజల సొమ్ముతో సితారాలతో వీకెండ్స్ ఎంజాయ్ చేసిండ్రని, సర్కారు భూముల్ని కబ్జా చేశారని, ప్రజల సొమ్ము లూటీ చేసిండ్రని, వందల ఎకరాల్లో ఫామ్ హౌజులు నిర్మించుకున్నారని, వాటిని అసాంఘిక కార్యకలాపాలకు ఉపయోగించిండ్రని, చెరువులను చెరబట్టిండ్రని, నాలాలను ఆక్రమించుకున్నారని, అయినా మీ దాహం తీరక 111 జీవో తెచ్చి హైదరాబాద్ నగర ఊపిరితిత్తులను గాయపరిచేందుకు పూనుకుంటిరని, నగర జంట జలాశయాలను ఆయుష్ తీయ చూశారని, డ్రగ్ మాఫియాలకు చేయూతనిస్తిరని, పబ్బులకు యథేచ్ఛగా అనుమతులు లిప్పిస్తిరని, ఊరూరా బెల్ట్ షాపులు తెరిచి మద్యాన్ని ఏరులై పారించిండ్రని, తెలంగాణ యువతను నిర్వీర్యం చేసి తాగుడుకు బానిసలుగా మార్చేసిండ్రని, వేలాది ఆడబిడ్డల పుస్తెలు తెంపేసిండ్రని, డ్రగ్ పెడ్లర్స్పై ఉక్కుపాదం మోపుతున్న ఐపీఎస్ అకుల్ సబర్వాల్ను బదిలీ చేయించి డైనమిక్ ఐపీఎస్ స్మితా సబర్వాల్ను సీఎం కార్యాలయంలో ఆటబొమ్మగా ప్రతిష్ఠ చేసి ఆడుకొంటిరని, సబర్వాల్ కుటుంబాన్ని ఆగం పట్టిస్తిరని, ఇసుక మాఫియాకు ఫ్రీ హ్యాండిస్తిరని, అడ్డుకున్న నేరెళ్ల గ్రామస్తులపై లారీలు ఎక్కించిండ్రని, కంప్లైంట్ చేసిన వాళ్లపై థర్డ్ డిగ్రీలు ప్రయోగించి వాళ్లను సంసారానికి పనికి రాకుండా చేయించిండ్రని, దళితుడే తెలంగాణకు తొలి ముఖ్యమంత్రిని నమ్మబలికి దళితులను దగా చేసి మీ నాయననే దళితుణ్ణి చేస్తిరని, ప్రజాప్రతినిధుల అక్రమాలను నిలదీసిన వామన్రావు నాగమణి న్యాయవాద జంటను పట్టపగలు నరిరొడ్డుపై పబ్లిక్గా నరికి సంపించిండ్రని, ఉద్యమ నేత కోదండరాం సారు ఇల్లు పగలగొట్టి అక్రమంగా అరెస్టు చేయిస్తిరని, కాంగ్రెస్ నేత రేవంత్ అన్నను ఓ టెర్రరిస్టు లెక్క అర్ధరాత్రి అక్రమంగా ఊడ్చుకెళ్ళి అరెస్టు చేసి ప్రజాస్వామ్యాన్ని సమాధి చేయజూసిండ్రని, ప్రగతి భవన్లో గద్దరన్నకు అపాయింట్మెంటు తిరస్కరించి మండు టెండల కూసోబెట్టి మస్తుగా అవమానం చేసిండ్రని, ఉద్యమ కోకిల విమలక్కను అక్రమంగా జైలుకు తోలిండ్రని, ధర్నా చౌకును ఎత్తేసి జనం గొంతు నొక్కేసిండ్రని, తెలంగాణ ద్రోహులంతా అరువు తెచ్చుకొని మంత్రి పదవులు ఇచ్చి తెలంగాణ ఉద్యమకారులకు చిప్పచేతికిచ్చి తెలంగాణ అస్తిత్వాన్ని మంటగలిపారని, మీకు ఆప్తమిత్రుడని నాణ్యత ప్రమాణాలు లేని గోలిగొట్ట గ్లోబరీనా కంపెనీ వాడికి ఇంటర్మీడియట్ ప్రశ్నపత్రాల మూల్యాంకనం కట్టబెట్టి పాస్ అయిన విద్యార్థులెందరినో ఫెయిల్ చేసి 26 మంది తెలంగాణ పిల్లల పొట్టన పెట్టుకున్నారని, గిట్టుబాటు ధర కావాలని ధర్నా చేసిన ఖమ్మం రైతులకు బేడీలు వేసి సత్కరించి ఊరేగించిండ్రని, కాళేశ్వరం కట్టి 1,00,000 కోట్లు వృధా చేసిండ్రని, మిషన్ భగీరథలో వేల కోట్లు దోచేసిండ్రని, ఔటర్ రింగ్ రోడ్డు టోలు గేట్లను 30 ఏండ్లు లీజుకిచ్చి వేల కోట్లు దండుకుంటిరని, హరితహారంలో అవినీతికి తావిస్తిరని, సక్కని సెక్రటరియట్ను కూల్చేసి 1000 కోట్లు బూడిదలో పోసిండ్రని, 1200 మంది అమరవీరుల కుటుంబాలకు డోకా చేసిండ్రని, నాలాంటి ఎందరో ఉద్యమకారుల ఉసురు తీసిండ్రని, అవినీతిలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టింది మీరేనని, లిక్కర్ మాఫియాతో కలిసి దేశ సంపదను దోయ జూసిండ్రని, ఢిల్లీ గల్లీల్లో తెలంగాణ బతుకమ్మ ఇజ్జతంతా మీరే తీసిండ్రని, తెలంగాణ యువతకు ఉరితాళ్ళు పెనవేసిండ్రని, నిరుద్యోగ విద్యార్థుల బతుకు ఆగం చేసిండ్రని, ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని లొంగదీసుకొని వాళ్లతో అక్రమంగా బలవంతపు సంసారం చేసిన సన్నాసులు మీరేనని, ప్రతిపక్షమే లేకుండా కుట్రలు చేసి 12 ఏళ్లు మీరు రాజ్యమేలితరని, తెలంగాణను పోలీసు రాజ్యంగా మార్చేసినారని, పాత నగరాన్ని రజాకార్ల వారసులకు రాసిచ్చినారని, మిగులు బడ్జెట్ ఉన్న ధనిక రాష్ట్రాన్ని బిచ్చగత్తెగా మార్చేసిండ్రని, ఫిరాయింపులను యథేచ్ఛగా ప్రోత్సహించిన పాపం మీదేనని, ఫోను ట్యాపింగులకు పాల్పడి దేశద్రోహం తలపెట్టారని, పౌరస్వేచ్ఛకు తూట్లు పొడిచారని, జనుల ప్రాథమిక హక్కులని హరించేశారని, ఫోన్ ట్యాపింగులతో ప్రజాస్వేచ్ఛకు ఉరివేశారని, వ్యాపారుల ఫోన్ ట్యాపింగుతో బాగానే దండుకొంటిరని, బ్లాక్మెయిల్ చేసి సినీతారలెందరినో లొంగదీసుకొంటిరని, భార్యాభర్తల రహస్య సంభాషణలపై నిఘా పెట్టి మీ సర్కారు ఎన్నో కుటుంబాలను కూల్చేసిందని తెలంగాణ మీడియా, సామాజిక సోషల్ మీడియా ఎంతో కాలంగా కోడై కూస్తూనే ఉన్నది. కల్వకుంట్ల తిలకమైన తారక రామ, మీకా జనం ఘోష వినపడలేదా? పదవి మత్తులో అదంతా కనబడలేదా? ఇంతటి విచ్చలవిడి అరాచకాలు, అక్రమాలు యథేచ్ఛగా చేసిన మీరు గతం మరిచి ఇప్పుడు ఇలా సోషల్ మీడియాపై నిప్పులు చెరగడంలో అర్థమేమున్నది?
తెలంగాణ బుద్ధిజీవులు, మేధావులు మిమ్మల్ని నిగ్గదీసి అడుగుతున్నారు, ఏమని సమాధానం చెప్పగలవా? తారక రామన్న, 2013 ఉద్యమం కాలంలో మిమ్మల్ని అడ్డుకున్న పోలీసు అధికారిపై మీరు చేసిన దౌర్జన్యం గుర్తు చేసుకోమని యూనిఫామ్లో ఉన్న పోలీసు అధికారిని లంజాకొడుక అంటూ దుర్భాషలాడిన మీపై ఏ కోర్టులో కేసు వేశారన్నా అని తెలంగాణ నిరుద్యోగ యువత ప్రశ్నిస్తున్నది. జవాబు చెబుతారా రామన్నా? పాపం నిరుద్యోగ తెలంగాణ యువత మీరు మాటికొచ్చినట్టే 2 లక్షల సర్కారు కొలువులు ఇచ్చుంటే గీ యూట్యూబ్లు ఎందుకు పెట్టుకోకునేటోళ్ళు? వ్యూహర్స్ వేటలో మీపై ట్రోలింగ్లు ఎందుకు చేసేటోళ్ళు? ఉపాధి లేక యూట్యూబులు పెట్టుకొని బతుకుతున్న తెలంగాణ నిరుద్యోగ యువతపై పరువు నష్టం దావా వేస్తే వాళ్ళ దగ్గర పరువు నష్టం కింద మీకు ఇవ్వడానికి ఏమున్నది? కాసింత నెరసిన బొచ్చు తప్ప. బతుకు తెరువు కోసం, కడుపు కాలి ఆకలి తీర్చుకోవడం కోసం యూట్యూబుల్లో ఏదో చట్టబద్ధమో ఏది చట్ట విరుద్ధమో తెలియక ఉపాధి కోసం చేస్తున్న వీడియోలతో మీకు ఒరిగేదేమున్నది చెప్పు. ఎప్పుడో చెడిన మీ ప్రతిష్టకు వచ్చిన ముప్పేమున్నది ఆలోచించు. ఆనిముత్యం వంటి మరకలేని లేని మీ పరువు భంగం పడుడేంది? ఏ ఊకో రామన్న, మరి వాళ్ళు ఇప్పుడు సప్పుడు కాకుండా ఉండాలంటే గీ 10 ఏండ్లు మీరు సక్రమంగానో అక్రమంగానో సంపాదించిందల్లకెళ్ళి తలా ఓ 10 లక్షలు ఇచ్చి ఆదుకోరాదే. గట్లిస్తే గా పోరగాళ్ళు ఆ యూట్యూబ్ దంద వదిలి మరేదైనా కొత్త ఉపాధిని ఏర్పరచుకుంటారు కదనే. కడుపు కాలేటోని ఆక్రోశం మస్తుగా మటన్ బిర్యానీ తిన్నోని కెట్లా సమజెట్లయితది? జరా సోయించుకొన్రి రామన్న, సోయించుకొన్రి. ఇది తెలంగాణ పరిరక్షణ సమితి రాసినటువంటి అద్భుతమైనటువంటి ఇది చాలా అద్భుతంగా ఉంది. తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజానికం ఖచ్చితంగా ఇది విని ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ఆలోచించవలసినటువంటి బాధ్యత తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజానికానికి ఉంది. ఈ తెలంగాణ పరిరక్షణ సమితి ఇంత అద్భుతంగా రాసినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.